గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. Mega power star Ram Charan ఓ cricket జట్టుకు యాజమానిగా మారారు. ఐఎస్పీఎల్లో హైదరాబాద్ జట్టును కొనుగోలు చేశారు. ఈ విషయాన్ని ఆయన తాజాగా ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. అయితే ఐఎస్పీఎల్ అంటే ఏమిటి, అసలు ఎవరు ఇక్కడ ఆడతారు, ఎక్కడ మ్యాచ్లు జరుగుతాయి అనే అంశాలపై ఇప్పుడు అందరిలో ఆసక్తి నెలకొంది. ఇంతకీ ఆ లీగ్ ఏంటో మీరు కూడా ఓ లుక్ వేయండి. ఐఎస్పీఎల్ అంటే ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్. ఇది T ten tennis ball tournament. I P L తరహాలోనే గల్లీ క్రికెటర్స్ కోసం ఈ లీగును నిర్వహిస్తున్నారు. ప్రతిభావంతులైన లోకల్ యువ క్రికెటర్లను ప్రోత్సహించడం ఈ టోర్నీ ముఖ్య ఉద్దేశం. స్థానికంగా సిక్సర్ల మీద సిక్సర్లు బాదేసిన క్రికెటర్లు, పదునైన బంతులతో వికెట్లను తీసే బౌలర్లు ఈ లీగ్ ద్వారా జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకోవచ్చు. పేరే కాదు, లక్షలను కూడా సంపాదించవచ్చు. దేశవ్యాప్తంగా ప్రతిభ ఉన్న క్రికెటర్స్ ఈ టోర్నీలో పాల్గొనే అవకాశం ఉంది. అందుకోసం W W W dot I S P L dash T ten dot com వెబ్సైట్లో లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ ఫీజు కోసం తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దీనిలో రిజిస్టర్ అయిన ప్లేయర్స్ను ఎంపిక చేసి వేలంలో కొనుగోలు చేస్తారు. మాజీ క్రికెటర్ ప్రవీణ్ ఆమ్రే నేతృత్వంలో జనవరిలో క్రీడాకారులను ఎంపిక చేస్తారు. లీగ్ కోసం సెలెక్ట్ అయిన క్రికెటర్లు వేలంలో మూడు లక్షల నుంచి యాభై లక్షల ధర పలికే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఐఎస్పీఎల్ మ్యాచ్లు నిర్వహిస్తారు. తొలి ఎడిషన్ ముంబై నగరంలో జరగనుంది. ఈ T ten tennis ball cricket టోర్నీలో హైదరాబాద్ సహా ఆరు జట్లు తలబడనున్నాయి. మొత్తం పంతొమ్మిది మ్యాచ్లు నిర్వహిస్తారు. ముంబై జట్టును అమితాబ్ బచ్చన్, శ్రీనగర్ జట్టును అక్షయ్ కుమార్, బెంగళూరు జట్టును హృతిక్ రోషన్ తీసుకున్నారు. తాజాగా హైదరాబాద్ జట్టును రామ్ చరణ్ కొనుగోలు చేసి ఇండియన్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్ లో భాగమయ్యారు. రామ్ చరణ్ హైదరాబాద్ జట్టును కొనడంతో తెలుగు రాష్ట్రాల్లో ఐఎస్పీఎల్ కి విపరీతమైన క్రేజ్ వచ్చింది.